varthalu ముందుగా ముఖ్యాంశాలు చూడుదాం. ఎండాకాలం లెక్క ఎండ ఎలేవిసి కొడుతుంటే ఆనకాలం మన జనం ఆది మర్చిపోయారు. కంట్రోల్ బియ్యం తినబుద్ధిగాక కత్తితోని అత్తను పొడిచిన కోడలు. వంశానికి వారసుడు ఉండాలని ఆరాటపడ్డ పోరడు. మల్ల బిడ్డని తెలిసి అత్త మీద పడి ఏడిచిన అల్లుడు. ఆదివారం వస్తే కౌసుకు కాలు దువ్విన భర్త. సోమవారం నాడు అప్పుల తిప్పలకు భర్తను నిందించిన భార్య. స్కూల్ లైఫ్ సినిమా షూటింగ్ ముప్పై రోజులలో ఖతం చేసిన డైరెక్టర్ పులివెందుల మహేష్.
ఆనలు కొడతలేవు, ఎండలు ఎక్కువైపోయినాయి. ఆ ఎండలు మండిపోతున్నాయి. ఎండాకాలం అయిపోయినా కూడా ఇంకెండ.